జీవో టూ ఫిఫ్టీ టూ రద్దు చేయాలి, మాకు న్యాయం కావాలి. జీవో టూ ఫిఫ్టీ టూ రద్దు చేయాలి, మాకు న్యాయం కావాలి.
జీవో రెండు వందల యాభై రెండు జర్నలిస్టుల రక్షణ కోసమా, నియంత్రణ కోసమా? సందేశం టైమ్స్ ప్రత్యేక కథనం. ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా భావించే మీడియా వ్యవస్థను క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ రెండు వందల యాభై రెండు ఇప్పుడు జర్నలిస్టుల మధ్య తీవ్ర చర్చకు దారి తీస్తోంది. ఈ జీవో అసలు ఉద్దేశం ఏమిటి? జర్నలిస్టులకు ఇందులో ఉన్న ప్రయోజనాలేంటి? అదే సమయంలో జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయాలేంటి అనే ప్రశ్నలు ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. జీవో రెండు వందల యాభై రెండు తీసుకువచ్చిన అసలు ఉద్దేశం, ప్రభుత్వ వాదన ప్రకారం నకిలీ జర్నలిస్టులను నియంత్రించడం, వృత్తి ప్రమాణాలను పెంచడం, అధికారికంగా పనిచేసే జర్నలిస్టులకు గుర్తింపు కల్పించడం అనే లక్ష్యాలతో ఈ జీవో రూపొందించబడింది. ప్రెస్ అక్రిడిటేషన్ కోసం నిర్దిష్ట అర్హతలు, ఆదాయ పరిమితులు, సంస్థ రిజిస్ట్రేషన్, సేవాకాలం వంటి నిబంధనలు ప్రవేశపెట్టడం ద్వారా మీడియా రంగాన్ని క్రమబద్ధం చేయాలన్నది ప్రభుత్వ ఆలోచనగా చెబుతున్నారు. జీవో రెండు వందల యాభై రెండు ద్వారా జర్నలిస్టులకు కలిగే ప్రయోజనాలు. ఈ జీవో అమలు సక్రమంగా జరిగితే కొన్ని ప్రయోజనాలు ఉండవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిజమైన జర్నలిస్టులకు అధికారిక గుర్తింపు, నకిలీ ప్రెస్ కార్డుల అడ్డుకట్ట, ప్రభుత్వ కార్యక్రమాలు, సమాచారం పొందడంలో స్పష్టత, జర్నలిస్టుల వృత్తికి ఒక స్థిరమైన గుర్తింపు, మీడియా రంగంలో కొంత క్రమశిక్షణ. అయితే ఇవన్నీ అమలు న్యాయంగా జరిగితేనే సాధ్యమనే మాట వినిపిస్తోంది. జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయం ఏమిటి? జీవో రెండు వందల యాభై రెండులోని కొన్ని నిబంధనలు మాత్రం గ్రౌండ్ లెవెల్ జర్నలిస్టులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామ, మండల, డివిజన్ స్థాయి జర్నలిస్టుల విస్మరణ. చాలామంది స్థానిక జర్నలిస్టులు జీతాలు లేకుండా ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు. ఆదాయ పరిమితుల నిబంధన వీరిని అక్రిడిటేషన్ నుంచి బయటకు నెట్టేస్తోంది. చిన్న పత్రికలు, వెబ్ మీడియాకు అన్యాయం. ప్రభుత్వ ప్రకటనలు లేక పరిమిత వనరులతో నడిచే చిన్న పత్రికలు, డిజిటల్ మీడియా ఈ జీవోతో మరింత దెబ్బతింటున్నాయి. పెద్ద మీడియాకు మేలు, చిన్న మీడియాకు శిక్ష. కార్పొరేట్ మీడియాకు అనుకూలంగా ప్రజా మీడియాను పక్కన పెట్టేలా నిబంధనలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ప్రశ్నించే జర్నలిజానికి అడ్డంకి. అక్రెడిటేషన్ రద్దు భయం వల్ల ప్రభుత్వంపై ప్రశ్నించే స్వేచ్ఛకు భంగం కలుగుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. జీవో రెండు వందల యాభై రెండు రక్షణ, నియంత్రణ. జీవో రెండు వందల యాభై రెండు నిజంగా జర్నలిస్టులను కాపాడేందుకా, లేక మీడియాను నియంత్రించేందుకా అనే సందేహాలు ఇప్పుడు బలపడుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను ప్రశ్నించాల్సిన మీడియానే ప్రభుత్వ నిబంధనల వల్ల భయపడే పరిస్థితి వస్తే అది ప్రజల హక్కులకే ముప్పు అవుతుందని సీనియర్ జర్నలిస్టులు హెచ్చరిస్తున్నారు.
సందేశం టైమ్స్ అభిప్రాయం. జర్నలిజాన్ని శుద్ధి చేయాలనే ఆలోచన మంచిదే. కానీ గ్రామస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు పనిచేసే నిజమైన జర్నలిస్టుల గొంతు నొక్కే విధంగా జీవోలు ఉంటే అవి సవరణకు గురవాల్సిందే. ప్రభుత్వం జర్నలిస్టు సంఘాలు, చిన్న పత్రికలు, డిజిటల్ మీడియా ప్రతినిధులతో సంప్రదింపులు జరిపి జీవో రెండు వందల యాభై రెండును మానవీయంగా, ప్రజాస్వామ్యబద్ధంగా సవరించాల్సిన అవసరం ఉంది.